శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజే అతిపెద్ద అమావాస్య మాఘ అమావాస్య. ఈ రోజుతో మాఘమాసం ముగిసిపోతుంది. మరుసటి రోజు నుండి పాల్గొన మాసం ప్రారంభం అవుతుంది. మాఘమాసంలో ఒక్కసారి కూడా మాఘ స్నానం చేయలేనటువంటి వారు ఈ మాఘ అమావాస్య ఒక్కరోజైనా సరే మాఘస్నానం చేస్తే నెలంతా మాఘస్నానాలు చేసిన ఫలితం వస్తుంది. కనుక ఈ నెలలో ఒక్కసారి కూడా మాఘస్నానం చేయని వారు తప్పనిసరిగా ఈ అమావాస్య నాడు మాఘస్నానం చేయండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. అయితే ఇంతటి శక్తివంతమైన అమావాస్య నాడు ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూరని వండకూడదు, ఈ కూరని తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరని వండినా తిన్నా చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు, ఆర్థిక సమస్యలు వస్తాయి, 7 జన్మల దారిద్ర్యం పడుతుంది, మహాపాపం చుట్టుకుంటుంది. ఈ అమావాస్య శివరాత్రి తర్వాత వస్తుంది కనుక శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నవారు అమావాస్య రోజు ఈ కూరని తినకూడదు, పాపం తగులుతుందని శాస్త్రాల్లో ఉంది. శివరాత్రి ఉపవాసం చేసిన వారే కాదు, చేయని వారు కూడా ఈ కూరని తినకూడదు. కాదని అమావాస్య నాడు ఈ కూరని తింటే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి, నరకానికి పోతారు, కష్టాల పాలవుతారు, అనేక సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ఈరోజు తెలియక ఈ కూరని వండినా తిన్నా భవిష్యత్తులో అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కోరి మరీ కష్టాలను తెచ్చుకున్నట్లవుతుంది. భూమిపైన నరక బాధలను అనుభవించాల్సి వస్తుంది. పైగా ఈరోజు ఈ కూర తింటే మహాపాపం తగులుతుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. కనుక ఎవరూ కూడా మాఘ అమావాస్య రోజు ఈ కూరని వండకూడదు, తినకూడదు. మరి ఆ కూర ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ అమావాస్య మాఘమాసంలో చివరి రోజు కనుక ఈ రోజున తప్పనిసరిగా సూర్యుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించాలి. ఈరోజు ఉదయం త్వరగా నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని చెంబెడు నీళ్లను తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమను వేసి ఆ నీటిని సూర్యుడి వైపు తిరిగి ఆర్ఘ్యం వదలాలి. సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయటం వల్ల ఆరోగ్య సమస్యలు రావు. ఒకవేళ ఆరోగ్య సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ జీవితంలోని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈరోజు మీ ఇంటి మెయిన్ డోర్ పైన స్వస్తిక్ గుర్తును వేయండి, చాలా మంచిది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ అమావాస్య నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేయండి. పసుపుతో కానీ లేదా గంధంతో కానీ మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇంట్లోని చెడంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. దేవతలు మీ ఇంట్లోకి అడుగు పెడతారు.
ఇక మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి లేకుండా మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కష్టాలు రాకుండా ఉంటాయి, అనారోగ్యాలు తొలగిపోతాయి. కనుక అమావాస్య రోజు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. పసుపుతో కానీ లేదా గంధంతో కానీ పాలను కలిపి పేస్టులాగా చేసుకొని ఆ పేస్టుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇక మీకు అన్ని శుభాలే జరుగుతాయి. లక్ష్మీదేవి అత్యంత ప్రీతికరమైన వాటిలో గల్లుప్పు ఒకటి కాబట్టి శక్తివంతమైన అమావాస్య రోజు మీ ఇంటి ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రం, కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి దానిపైన కొన్ని ఆవాలను కూడా వేసి మూట కట్టి ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే విపరీతమైనటువంటి డబ్బు మీ ఇంటికి చేరుతుంది. ఇది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. అమావాస్య నాడు ఈ పరిహారాన్ని పాటిస్తే గనక అఖండ ఐశ్వర్యాన్ని పొందుతారు. కష్టాల నుండి త్వరగా ఉపశమనం లభిస్తుంది. చాలామంది ఇళ్లకు నరదిష్టి తగులుతూ ఉంటుంది. కుటుంబానికి నరదిష్టి తగిలితే ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు సమస్యలు కూడా, డబ్బు పరంగా కూడా చాలా నష్టపోతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు ప్రారంభం అవుతాయి. కాబట్టి మీ ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే మీ ఇంటి గుమ్మానికి ఈ ఉప్పు మూటను కట్టండి. నరదిష్టి దోషాలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ కూడా వెళ్ళిపోతాయి. మాఘమాసంలో వచ్చే అమావాస్య ఎంతో శక్తివంతమైనది. ఏ పాపాన్ని కూడా అంటనివ్వదు. కనుక ఈ మాసానికి మాఘమాసం అని పేరు. అమావాస్య గురించి విష్ణు పురాణంలో వివరించారు. అమావాస్య నాడు ఎవరైతే పెద్దలకు తర్పణం సమర్పిస్తారో, అంటే నువ్వులను పితృదేవతలకు తర్పణాలు సమర్పిస్తారో వారికి 1000 సంవత్సరాల శ్రాద్ధం పెట్టిన ఫలితం వస్తుందని పురాణంలో ఉంది. ఈ మాఘ అమావాస్య రోజు ఇంటి దగ్గరే ఉదయమే స్నానం చేసుకుంటే సరిపోతుంది. అలా స్నానం చేసే నీటిని తీసుకుని గంగా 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 అనే 3 సార్లు అనుకుని పైన నీటిని పోసుకుంటే గంగా స్నానం చేసిన ఫలితం వస్తుందని, ఎలాంటి పాపాలైనా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది అని మాఘపురాణం చెప్తుంది. నదులలో గంగా నది పరమ పవిత్రమైనది. ఎందుకు అంటే గంగాజలం విష్ణుమూర్తి పాదాల నుండి పుట్టి శివుని శిరస్సు నుండి ప్రవహిస్తుంది. గంగాజలం సర్వ పాపాలను హరిస్తుంది. గంగాజలంతో స్నానం చేస్తే మహాపాపాలైనా హరించుకుపోతాయి. ఈ రహస్యం మాఘపురాణంలో వివరించారు. కనుక మీరు ఈ రోజున ఇంట్లో స్నానం చేసే ముందుగా ఒక చెంబెడు నీటిని తీసుకొని గంగా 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 అని అనుకొని ఆ తర్వాత స్నానం చేయండి. ఇక ఈరోజు ఇలా స్నానం చేసే ముందు ఆ నీటిలో కొద్దిగా నువ్వులను కానీ లేదా 7 తులసి ఆకులను కానీ లేదంటే 5 చుక్కల పాలని కానీ వేసుకుని స్నానం చేయాలి. ముందు నీటిలో నువ్వులను కానీ తులసి ఆకులను కానీ కలిపిన తర్వాత ఒక చెంబెడు నీటిని తీసుకుని గంగా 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 అని 3 సార్లు అనుకొని ఆ చెంబెడు నీటిని తలపైన పోసుకొని స్నానం చేయాలి.
ఈరోజు ఇలా స్నానం చేస్తే 7 జన్మల పాపాలు, దోషాలు, ఎలాంటి బాధలు ఉన్నా సరే అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జాతకం మారిపోతుంది. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేయటం వల్ల ఒంట్లోని చెడు శక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. దేనినైనా సాధించగల శక్తి మీకు వస్తుంది. శరీరంలోని వ్యాధులన్నీ కూడా నయం అవుతాయి. దైవిక శక్తులు వస్తాయి. రాజయోగం పడుతుంది. ఇక ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య నాడు ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా పప్పుని మరియు పొట్లకాయ కూరని వండకూడదు. ఎవరు ఈ రోజున ఈ కూరలని తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా పప్పులని మరియు పొట్లకాయ కూరని తినకూడదు. పప్పు అంటే పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు ఇలా ఏ విధమైన పప్పులని కూడా అస్సలు తినకూడదు. పప్పు రూపంలో కావచ్చు, పప్పు చారు రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా సరే పప్పుని పొట్లకాయ కూర రూపంలో, ఫ్రై రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, బజ్జీల రూపంలో కావచ్చు, ఏ రూపంలో కూడా పప్పుని మరియు పొట్లకాయను అస్సలు తినకూడదు. ఈరోజు పొట్లకాయ పప్పును కానీ తింటే అప్పుల పాలైపోతారు, ఆర్థిక సమస్యలు వస్తాయి, చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు, కోరి మరీ కష్టాలను తెచ్చుకున్నట్లే అవుతుంది. కనుక ఆడవారు ఈరోజు ఇంట్లో పప్పుని మరియు పొట్లకాయ కూరని వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరలని తినవద్దు. వీటితో పాటుగా నాన్ వెజ్ని కూడా తినకూడదు. అంటే మాంసము, పీతలు, చేపలు, రొయ్యలు, నత్తలు, గుడ్లు ఇలాంటివి ఏమీ కూడా తినకూడదు. అమావాస్య అనేది సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున పొరపాటున కూడా నాన్ వెజ్ని అస్సలు తినకూడదు అని మాఘపురాణంలో ఉంది. అమావాస్య రోజు మాంసాహారం తింటే వచ్చే జన్మలో కుక్కగా పుడతారు అని శాస్త్రాల్లో ఉంది. కాబట్టి ఈరోజు ఎవరు మాంసాహారం తినవద్దు. కాదని తింటే అనేక రకాల రోగాలు వస్తాయి. భవిష్యత్తులో అనేక కష్టాలను, సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక నాన్ వెజ్ని తినవద్దు. కేవలం కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా నాన్ వెజ్ని తినవద్దు. కాదని ఈ మాఘ అమావాస్య రోజున నాన్ వెజ్ని తింటే దారిద్ర్యం పడుతుంది, నరకానికి పోతారు, అనేక రోగాలు వస్తాయి. కనుక ఈ రోజున ఎవ్వరూ కూడా నాన్ వెజ్ జోలికి వెళ్ళకూడదు. పప్పు, పొట్లకాయ, నాన్ వెజ్ ఈ 3 కూరలను ఈ రోజున అస్సలు తినకూడదు. అందులోనూ శివరాత్రి తర్వాత అమావాస్య వస్తుంది కాబట్టి ముఖ్యంగా శివరాత్రి రోజు ఉపవాసం ఉన్నటువంటి వారు అస్సలు ఈ కూరలని తినకూడదు. తింటే ఉదర సమస్యలు వస్తాయి. ఉపవాసాలు లేనటువంటి వారు కూడా ఈ కూరలని తినకూడదు. ఎవరైనా సరే మాఘ అమావాస్య రోజున ఈ కూరలను తింటే మహాపాపం తగులుతుంది, శునక జన్మాన్ని పొందుతారు. అంతేకాదు దారిద్ర్యం పడుతుంది, అనారోగ్య సమస్యలు వస్తాయి, ధనం అధికంగా ఖర్చవుతుంది.
అప్పుల పాలైపోతారు. చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. కష్టాలు సమస్యలు సతమతమైపోతూ ఉంటారు. దారిద్రాన్ని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి శివరాత్రి తర్వాత వస్తున్న మాఘ అమావాస్య రోజు ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్త పడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.